హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఉదయం ఆరున్నర అవుతుందండి. ఆరున్నరకే పొలానికి అయితే బయలుదేరాను ఈరోజు. మా వారు ఆల్రెడీ ముందే వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో బకెట్ అలానే చేతికి గ్లౌజులు అయితే తీసుకొని వెళ్తున్నాను. అంటే దొండకాయలు కోయడం కదా, అందుకని. ఇంకా ఈ పక్కన మల్లె తోట, ఇటువైపు ఉన్నది బేరు తోట అండి. మామూలుగా అయితే ఇవి ముందు రోజు కొయ్యాల్సిన కాయలండి, కానీ వర్షం వలన కోయలేకపోయాము. అందుకని ఈరోజు ఆరున్నరకే బయలుదేరాము. నిన్న కూడా పదింటి వరకు బాగానే ఉంది, ఇంకా అక్కడి నుంచి అయితే వర్షం వచ్చేసింది. ఈరోజు కూడా అలానే ఉండిద్దేమో, మబ్బు పట్టు ఉందన్నమాట. అందుకనే వచ్చి అయితే ఇక్కడ ముందు కాయలు కోసి తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ కాసేపు ఏమైనా వాతావరణం బాగుంటే వద్దాంలే అని చెప్పి ముందు కాయలు కోసుకుంటున్నాం వచ్చి. ఆల్రెడీ నేను వెళ్ళేసరికి మా వారు ఇదిగో బకెట్ కాయలు కూడా కోసేసి ఇలా పట్ట అయితే పట్ట మీద వేసేస్తాము. అంటే గాలి ఆడుతాయి, లేదంటే ఏమైనా కొంచెం పండిపోయినవి ఉంటే గోతంలో ఉంటే గాలి ఆడక పండిపోతాయి. అయితే కాయలు కోసేసి ఆడే వదిలేసి ఇంటికైతే వస్తున్నాము. వచ్చేటప్పుడు పక్కన బీరతోట ఉందన్నాను కదా, ఆ చిన్నమ్మ అయితే బీరకాయలు అయితే పెట్టింది. ఇంకా కూరకి ఏం లేవే అనుకుంటున్నా, ఇంకా కరెక్ట్గా బీరకాయలు ఉంటేనే ఇంక ఈరోజు అదే కూర. ఇదంతా కూడా మల్లెతోటేనండి.
ఓ ఏం చేస్తున్నా?
ఉదయం నేను పొలానికి వెళ్ళినప్పుడు ఇద్దరు పిల్లల్ని చెరో మంచం మీద అయితే పనుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళకేమో రేణుని మెల్లగా నిద్రలేపి టిఫిన్కి డబ్బులు ఇచ్చేసి నేనేమో ఇంకా చెట్ల కాడికి అయితే వెళ్ళిపోయాను. ఇంట్లో పని అయితే అసలు ఏమీ చేయలేదండి, ఎక్కడ పని అక్కడే ఉంది. అంటే బయట వాకిలు ఊడ్చి పంచ చుట్టూ వరండా ఉంది కదా, అదంతా ఊడ్చేసాను అంతే. ఇంకా పనికైతే అదే పొలానికైతే వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటున్నా. మాకు వ్యవసాయం ఉంది కాబట్టి ముందు దానికే మేమైతే ఇంపార్టెన్స్ అయితే ఇస్తాము, ఎందుకంటే అన్నం పెట్టేది అదే కాబట్టి. ఇంకా తర్వాత విషయానికి వస్తే ముందు రోజు కూడా వర్షం వచ్చింది కదా, మళ్ళీ ఈ రోజు కూడా ఎక్కడ వాన వస్తే కాయలు కొయ్యకపోతే ఇంకా పండిపోతాయి. అందుకనే కొంచెం ఎర్లీగా అయితే ఈరోజు వెళ్ళి కోసుకొని ఎనిమిదిన్నరకు వచ్చేసాము. ఇక్కడేమో ఈ మంచము అస్సలు లేపడానికి అయితే అవ్వదు, ఎందుకంటే కింద ఇంజిన్లు మోటార్లు అవి ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు పొలమంతా ఖాళీగా ఉంది కదండి, మోటార్లన్నీ కూడా తీసుకొచ్చి ఇలా మంచం కింద అయితే మా వారైతే వేసేస్తారు. అందుకే మంచాన్ని అయితే అసలు లేపలేను, ఎంతైనా సరే పక్కేసి అలా గోడకేసి అయితే నెట్టేస్తాను. ఇంక ఈ మంచం కూడా ఇంట్లోనే ఉండిద్ది. ఒక్కోసారి మా అదే మా తాతయ్య వాళ్ళు వచ్చేటప్పుడు అలాగా బయట చల్లగాలికి అయితే సాయంత్రం చేసి బయటను వేస్తాను. మొత్తం కూడా ఇల్లంతా కూడా ఎక్కడెక్కడైతే నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు ఇల్లంతా కూడా అయితే ఒకసారి మంచిగా ఊడ్చేసుకుంటున్నా. రాగానే ముందు రైస్ కడిగేసి అయితే పొయ్యి మీద పెట్టేసానండి. ఆ తర్వాత ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టాను. మరోవైపు ఇదిగో రైస్ పొంగు కూడా వచ్చేసింది. ఎప్పుడైనా సరే నేను ఏదైనా ఇలా చేసేటప్పుడు ముందు ఇంటికి రాగానే వంట ఒకవైపు స్టార్ట్ చేసి మిగతా పనులు ఒకవైపు వంట చేస్తూ చిన్నగా చేసుకుంటాను. పిల్లలేమో టిఫిన్ చేస్తారు కాబట్టి పర్వాలేదు, ఇంకా మా నేను మా వారే కాబట్టి కొంచెం అన్నము కూర అయితే ముందు వండేస్తాను. ఇంకా టిఫిన్ ముందు టిఫిన్ చేసేద్దాంలే అని అయితే అనుకున్నాము.
టిఫిన్ చేసేసి నిదానంగా వండుకుందాం అనుకున్నాం, కానీ టిఫిన్ చేస్తే ఏందో అసలు ఆకలే వేయదనమాట. అదే అంటే మొదటి నుంచి అలవాటు లేదులేండి, అందుకనే ఇంకా అప్పటికప్పుడు అన్నం పెట్టేశాను. మరోవైపు ఏమో బీరకాయలు తీసుకొచ్చాను కదా, వాటిని అయితే కోస్తున్నా. ఒక రెండు కాయలేమో నేను కోసాను. ఇంకింతలో మా వారేమో నేను కోస్తాను, ఇంకా నువ్వు బయట పని ఏదైనా ఉంటే చూసుకొని అయితే అన్నారు. ఇంకా తనైతే హెల్ప్ చేయడం వలన ఆ రోజైతే చాలా వరకు పని తొందరగా అయిపోయింది. బీరకాయల కూర దొండకాయల కూర వండినప్పుడు చాలా టైం పట్టిద్ది, ఎందుకంటే దొండకాయలు కోయడం కూడా చాలా చే అదే కొంచెం <laughs> ఇసుకలాగా అనిపించిద్ది. ఇంకా బీరకాయ కూడా అంతే, తోలు తీసి కడిగి కట్ చేయాలి. బట్టలు అయితే మాత్రము చాలా అంటే చాలా తక్కువ ఇవి, ఎందుకంటే నేను మామూలుగా డైలీ మాకు బకెట్ బట్టలు అవుతాయి, పిల్లలు కానీ మా వారు కానీ. కానీ టూ త్రీ డేస్ నుంచి మాత్రము కొంచెం కొంచెమే, సో తొందరగా పని తేలిపోతుంది నాకు. ఇంకా బట్టలు కొంచెమే కాబట్టి ఓ వైపు అయితే సరిపేసి ముందు బట్టలు నానబెట్టేసాను. మా వారేమో లోపలేమో కూరగాయలు కట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు కూడా మా వారి చుట్టూ చేరారనమాట. మరోవైపు ఏమో పొయ్యి మీద రైస్ ఉంది కదా, పొంగు వచ్చింది కాబట్టి స్లిమ్లో పెట్టేశానండి. అయితే ఒకవైపు ఆ పని, ఒకవైపు ఈ పని, అండ్ మా వారు కూడా హెల్ప్ కదా, ఎందుకంటే ఒక్కదాన్ని కాబట్టి నేనైనా చేసుకోవాలి కదా. ఇంట్లో మరి ఎవరు సాయం చేసినా లేనప్పుడు హస్బెండే చేయాలి, ఇంకా తప్పదు. ఇప్పుడు వంట తొందరగా చేయడం అయిపోయిందంటే మా వారు తినేసి నీళ్ళపాతికి వెళ్ళాలి. నీళ్ళపాతి పెట్టుకుంటే ఇంకా నాకైతే ఇప్పట్లో ఏం పని లేదు. కాయలు చెట్లు కాడ వదిలేసాం కదండి దొండకాయలు, ఆ కాయలనైతే సాయంత్రం చేసి వెళ్ళి గోతాలకు ఎత్తడమే ఉంది. ఆ ఒక్క గోతంన్నర కాయలు రెండు గోతాల దగ్గర అయితే అవుతాయి అంతే, మరీ ఎక్కువ లేవు. వాతావరణం వలన వర్షాలు గట్రా బాగా కురుస్తున్నాయి కదా, మరి వాతావరణం మార్పేమో పందిర్లు అయితే ఎండిపోయినాయి, అసలు దొండకాయలు కష్టం. అందుకనే రేట్లు వేసినాయేమో, రేట్లు వేసినప్పుడే కాయలు ఉండవు. ఇక్కడ నేను నీళ్ళు పెడుతుంటే మా వారేమో ఎందుకులే చల్లగే ఉంది కదా వాన వచ్చిద్దేమోలే వద్దులే అనేసారు. కానీ నేనేమో వద్దులే ఇంటి ముందు అలా ఉంటే బాగోదు అని చెప్పి మొత్తం వాకిలికి అలానే చెట్లకి అన్నిటికి కూడా నీళ్ళు పెట్టేశాను. నీళ్ళు పెట్టేసేలోపు మా వారేమో ఇంకా కూరగాయలు అయితే కట్ చేసేసారు. మరోవైపు వీటినేమో తిరుగుమూత పెట్టేస్తున్నా. ఈరోజు చెట్ల కాడ నుంచి వచ్చాక పని మాత్రము చాలా స్పీడ్గా చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇందులో టమాటాలు వేద్దాం అనుకున్నా, కానీ అంటే వంట చేయాలి వంట చేయాలని ఆరాటంలోని మా వారేమో ఒక్క ఇవి కోసి ఇచ్చేసరికి ఆ సార్లే అనుకుని తిరుగుమూత పెట్టేశాను. ఇంకా తర్వాత గుర్తొచ్చింది టమాటాలు వేస్తే బాగుందని. మామూలుగా అయితే మా వాళ్ళకి పచ్చెనపప్పు వేస్తే బాగా తింటారు, కానీ ఇంట్లో పచ్చెనపప్పు లేదు. మళ్ళీ ఇప్పుడు అది తీసుకొచ్చి నానబెట్టినా చాలా టైం పట్టిద్ది, మేము అప్పటి వరకు ఆకలితో ఏముంటాలని చెప్పి ఇంకా నార్మల్గా ఉత్త బీరకాయనే కూర వండేసాను. కూర ఏమో ఇంకా తిరగమూత పెట్టాను కదా, అదేమో ఉడుకుతుంది. అంటే అందులో నీరే, మళ్ళీ ఇంకేం నీరైతే వేయను, అందులో నీటితోటే అలా ఉడికిపోయి నూనె తేలే వరకు వేపుకుంటాను. సో కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ బట్టలు అయితే ఉతికేసాను, బట్టలనేమో జాడించేసుకుంటున్నా.
చుట్టూ వాతావరణం అయితే మాత్రము చాలా అందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఒకవైపు మబ్బు పట్టుంది, క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఏ క్షణాన్ని వాన వచ్చిద్దో తెలీదు. అక్కడ మీకు వాటర్లా కనిపిస్తుంది చూసారా, దాన్ని గన్ అంటారు. ఇటు సైడు అంటే ఇక్కడ మాకు పొలాలకి నీళ్లు పెట్టడానికి అయితే ఎక్కువగా యూజ్ చేస్తారండి. అలా తిరుగుతూ ఉండిద్ది వాటర్ అంతా కూడా చెట్లకు పడిద్ది. ఇక్కడ మా పిల్లకాయలు ఎండలు కాస్తేనే ఇంట్లో ఉండరు, ఇంకా ఇంత చల్లగా ఉన్నప్పుడు ఇంటికాడ ఉంటారా, ఇంకా చుట్టూ తిరుగుతూ ఆడుకుంటున్నారు. ఇక్కడ కూర ఏమో అయిపోవచ్చిందండి. నీళ్ళు అనేవి అస్సలు వేయలేదు, మొత్తం అందులో వాటర్ తోటి అలా ఉడికిపోయింది. వేసేటప్పుడు బా ఆ సట్టికి సగానికి వచ్చినాయి ముక్కలు. ఇప్పుడు కూర ఏమో అడుక్కెళ్ళిపోయింది. కూర అయిపోయిందా, ఇంకా మేము కూడా అన్నం అయితే పెట్టుకొని తినేస్తున్నాము. పిల్లలేమో టిఫిన్ చేశారు కదా, ఇప్పుడు అప్పుడే తినమన్నారనమాట. ఇంకా నేను మా వారైతే ఇక్కడైతే భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా మా బుడ్డదుంది చూసారు, ఏమంటే నేను ఈ డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నాను కానీ అస్సలు వదలట్లేదు. అలా అని ఏమీ అద్దం చూడటం అలాంటిది ఏమీ లేదు. ఇదిగో చూసారు కదా, ఇదే దాని డ్యూటీ డైలీ కూడా వస్తుంది, తీస్తుంది, ఇంకా అందులోనే కూర్చునిద్ది. డోర్ వేసుకుని ఇంకా నాకు భయం వేస్తుంది అని చెప్పి మళ్ళీ అరిసిద్ది. ఇంకా దాన్ని అయితే అస్సలు ఆపలేకపోతున్నాను. ఇంకా అందులో ఏం పెడదామన్నా సరే తీసి బయట పడేసిద్దేమో అని చెప్పి ఇంక భయానికే సగం అందులో ఏం పెట్టట్లేదండి. చూసారు కదా, డ్రెస్సింగ్ టేబుల్ మా బుడ్డదానికి ఇలా ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఇదేగా.
భోజనం చేసిన తర్వాత లైట్గా ఎండొచ్చింది. అంత వాన వచ్చింది అనుకునేసరికి అదిగేమో రివర్స్ అయిపోయి ఎండగాసింది. ఎలానో వచ్చింది కదా అని చెప్పి ఇక్కడేమో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చింతపండు తీసుకొచ్చాను కదండి. తీసుకొచ్చాక ఇంకా చింతపండు అయితే బయటికి తీయలేదు. ఒకసారి ఎండబెట్టి పైన ఉట్టు ఉంటుంది కదా, ఆ ఉట్టు తీసి ఇంకా ఎందులోనైనా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాంలే అని అయితే అనుకున్నాను. అంటే బయట నుంటే నల్లగా వచ్చేస్తుంది, ఫ్రిడ్జ్లో అయితే కొంచెం బాగుంటుంది కదా అందుకని. చింతపండు ఆల్రెడీ అమ్మ ఇంటి దగ్గరే ఎండబెట్టి మంచిగా స్టోర్ చేసి పెట్టింది. కానీ నేను తీసుకొచ్చేసరికి కొంచెం ఏమైనా తేమ తగిలింది కదా, కొంచెం తడి తడిగా అనిపిస్తుంది. సో అందుకు ఒకసారి ఎండబెట్టి కొంచెం గల్లుప్పు వేసి స్టోర్ చేసుకున్నామంటే ఇంకా పురుగు ఏమీ పట్టదు, మంచిగా ఉండిద్ది. అందుకని ఇక్కడ చింతపండు అంతా న్యూస్ పేపర్లు వేసి అయితే నేను ఎండబెడుతున్నా. మళ్ళీ ఏదైనా క్లాత్ వేస్తే పాడైపోతుందని చెప్పి మా వారేమో బీరువా సర్దుతానని చెప్పి న్యూస్ పేపర్లు అడిగితేనేమో ఒక కట్ట తీసుకొచ్చారు. ఎలానో ఎక్కువే ఉన్నాయి కదని చెప్పి ఇప్పుడు ఆ న్యూస్ పేపర్లోనే ఇలా పెట్టి అయితే ఆరబెడుతున్నా. చింతపండు అంతా కూడా ఇదేనండి. నేను కొంచెం పెట్టమన్నాను, మా అమ్మేమో నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఎంత తొక్కిందో చూడటానికి కొంచెమే, కానీ నేను తీస్తుంటే ఇంకా వస్తూనే ఉంది. ఇంకా అది మా ఆడపడుచులకి నాకు అలా సరిపోతుంది. తర్వాత ఏమో కూలరు ఇవన్నీ కూడా అయితే ఈరోజు మొత్తం ఫ్రిడ్జ్ మీద మొత్తం ఇలానే ఒక క్లాత్ అయితే వేసి మంచిగా అయితే తుడుచుకొని సర్దుకున్నా. లైట్గా పైన డస్ట్ అయితే ఉంది, ఇంకా తుడుచుకుని ఇలా క్లాత్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి అయితే ఫ్రిడ్జ్ మీద కూడా ఇలానే చేస్తాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అద్దము, నెక్స్ట్ వచ్చి మంచం, మాది బెడ్ అన్నీ కూడా ఒకసారి మొత్తం కూడా డస్ట్ అయితే తుడిచేసుకున్నానండి. మాకు చుట్టూ కాలుష్యం ఏమీ ఉండదు కాబట్టి మరీ అంత హెవీగా అయితే ఉండదు, కానీ ఎప్పటికప్పుడు వీక్లీ వీక్లీ ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అయితే నా దగ్గర పాత డ్రెస్సులు ఉంటాయి చూడండి వాడనివి, ఆ డ్రెస్సుల మీద చున్నీలను అయితే ఇలా అయితే వేసేసుకున్నాను. దీని మీద ఒక టెడ్డీ బేర్ ఇది వరకు ఫ్రిడ్జ్ మీద ఉండేది కదా, ఇంకా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ న్యూస్ పేపర్లు అనమాట. ఇంకా బీరువా అయితే సర్దుతున్నా. నేను బీరువా కొన్నప్పటి నుంచే చాలామంది అయితే నాకు కామెంట్లోని బీరువా సర్దుకునేటప్పుడు వీడియో పెట్టండి సిస్టర్ అని అడిగారు. ఇంకా అప్పటి నుంచి కామెంట్లో ఏదో ఒక కామెంట్ వస్తూనే ఉంది, బీరువా సర్దేటప్పుడు లేదంటే బీరువా టూర్ చేయండి అని. సో అందుకు ఇప్పుడు బీరువా సర్దేటప్పుడు అయితే వీడియో అయితే తీసి పెడుతున్నానండి. నాకు తెలిసినట్టు నేను ఎలా సర్దుకుంటానో మీరైతే చూసేయండి. అండ్ మీకు ఇలానే సర్దుకోవాలనిపిస్తే సర్దుకోండి. అండ్ ఏమైనా నా నేను సర్దేటప్పుడు మీకు ఏమైనా టిప్స్ నచ్చినా సరే దాన్ని మీరైతే ఫాలో అవ్వండి. నాకు బీరువాలోని ఏ పడితే బట్టలు అయితే నేను పెట్టను, సో అదొకటి ఫస్ట్. అండ్ ఇక్కడ నేను ఇదివరకు చూపించాను అనుకుంటా బీరువా కొన్నప్పుడు, చూసారు కదా మనము శారీస్ కానీ ఏమైనా సరే ఇలా ఒక హ్యాంగర్కి పెట్టి తగిలించుకుంటాం కదా, సో అదైతే నాకైతే బీరువాకి ఇచ్చాడు. ఇలా ఒక ఇనుప రోడ్డు అనమాట అది. అలానే దాన్ని లేపేసి ఏమైనా శారీస్ అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను బీరువా తీసుకోవడమే ఒక ఎత్తు. ఇంకా నేను ఇలాంటి హ్యాంగర్స్ కూడా తీసుకుంటానని మా వారిని అడిగానంటే నీకేం బీరువానే అవసరం లేదు అని అంటారు. సో అందుకు ఇంకా నేనైతే నార్మల్గానే ఇక్కడైతే బట్టలు అయితే సర్దుకుంటున్నా. నేను బట్టలు సర్దుకోవడానికి కింద సెల్ఫ్లోని న్యూస్ పేపర్నే యూజ్ చేస్తానండి. బీరువానే కాదు, పక్కన వార్డ్ బోర్డ్ కనిపిస్తుంది కదా, దానికి కూడా నేను న్యూస్ పేపర్లే వేసాను. అండ్ కిచెన్లో కూడా ఏ సెల్ఫ్లకైనా నేను ఎక్కువగా న్యూస్ పేపర్లే వాడతాను. అంటే ఏమీ కలర్ఫుల్ పేపర్స్ అలాంటివి ఏమీ తీసుకోను. అండ్ ఇక్కడ ఇంకో చిన్న టిప్ ఏంటంటే, మనకి ఇలా న్యూస్ పేపర్లు రెండు పడతాయి కదా, సో అది ఒకటొకటి లేకుండా ఉండాలంటే ఇలా ఒక చిన్న ఫోల్డ్ చేసి అంటే దానికి దీనికి ఇంకా మనకి ఇది పైకి పద్దాక రాదనమాట. సో బట్టలు పెట్టేటప్పుడు కూడా మనకి చక్కగా ఉండిద్ది. నేనైతే ఇలానే సర్దుకుంటాను. సో మొత్తానికి బీరువా అంతా కూడా న్యూస్ పేపర్లతో అయితే సర్దేశాను. మీరు ఎప్పుడైనా సరే కొత్త బీరువా తీసుకునేటప్పుడు ఒకటి గమనించారో లేదు, మనం వన్స్ బట్టలు దానిలో సర్దినంత వరకు కూడా బీరువా అదొక మాదిరి పెయింట్ వాసన వచ్చిద్ది. నాకైతే ఆ స్మెల్ అస్సలు పడదండి. ఎప్పుడైతే నేను బట్టలు అయితే సర్దానో అప్పటి నుంచి మళ్ళీ వాసన ఏమీ లేదు, నార్మల్గా బాగానే ఉంది. అప్పుడు అర్థమైంది ఎప్పుడైనా కొత్త బీరువాలు వాసనలు అలాగే వస్తాయి, ఏమైనా బట్టలు పెడితే ఆ వాసన పోయిద్దని. ఇంకా నేను ఈ చీరలు తీస్తుంటే సగం కిందే పడేస్తున్నాను. నా చీరలన్నీ కూడా ఇవేనండి. అప్పుడప్పుడు ఫంక్షన్లకి బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి ఇవన్నీ కూడా. ఇంకా డైలీ వేర్గా కట్టుకోవడానికి సపరేట్గా అంటే మా వేరేగా ఉన్నాయి, అవి అవి వేరే పెట్టుకున్నా, ఇవి వేరే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా బీరువాలో సర్దుకుంటున్నా. అండ్ డైలీ వేర్ శారీస్ ఏమో బయట సెల్ఫ్లో సర్దుకున్నానండి. ముందైతే పట్టు చీరలు పట్టు టైప్లో అన్ని ఉన్నవన్నీ కూడా అయితే చూసి పక్కన పెట్టుకుంటున్నా. అంటే పట్టు టైప్లో ఉన్నవన్నీ ఒక రేకులోని, ఇంకా సిల్క్లో ఉన్నవన్నీ కూడా ఒక రేకులోనైతే సర్దుకుంటున్నా. ఇక్కడున్న శారీస్లోని చాలా వరకు నాకు పెట్టుబడులు చీరలేనండి. అంటే పెళ్ళైన కొత్తలో అడుగు పెట్టడానికి వెళ్ళేదాన్ని కదా, రిలేటివ్స్ అందరూ కూడా పెట్టిన చీరలు. అండ్ కొన్నేమో నేను తీసుకున్నవి, అంటే మీ ఆఫ్లైన్లో ఆన్లైన్లో అలా అయితే తీసుకున్నాను. అండ్ పెళ్ళికి తీసుకున్నవి అనమాట. పెళ్ళికి తీసుకున్నవంటే అందులో ఒక పెళ్లి చీర ఒకటే ఉంది, ఇంకా చాలా మిగతావి ఏమీ లేవులేండి. పెళ్లి చీర ఒకటి ఉంది, పింక్లో ఒకటి ఉండేది, అదేమో మన మహాలక్ష్మి నాకు ఉంచే అక్కనైతే అంది, ఇంకా తనకు వదిలేసాను. పెళ్లి చీర ఒకటే నా పెళ్లి గుర్తుగా అయితే అది ఒకటే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా మీషోలో కొన్ని తీసుకున్నవి. మా ఇందులో మా వదిన వాళ్ళే నాకు ఎక్కువ పెట్టినవి అనమాట, పెద్ద వదిన చిన్న వదిన. పెళ్ళైన కొత్తలో అడుగు పెట్టడానికి వెళ్తే చెరొక చీర పెట్టారు. తర్వాత మా పెద్ద పాపకి కడుపుతున్నప్పుడు శ్రీమంతంలాగా అయితే వాళ్ళిద్దరే తీపి తీసుకొచ్చి పెట్టారు, అప్పుడు చెరొక చీర. మళ్ళీ సెకండ్ పాపకి పెట్టారు. మళ్ళీ వాళ్ళు పుట్టాక వాళ్ళని తీసుకొని అడుగు పెట్టడానికి వెళ్తే మళ్ళీ అప్పుడు పెట్టారు. మళ్ళీ అప్పుడప్పుడు మా వదిన ఆఫర్లో ఏమైనా ఇలా చీరలు అమ్మవారి చీరలు పాడేటప్పుడు ఇంకా నాకు కూడా ఒక చీర అయితే తీసుకునిద్ది. సో అలా అయితే నాకు వాళ్ళు పెట్టిన చీరలే ఎక్కువ కనిపిస్తాయి. పైగా మనమంటే ఎలాగో ఎక్కువగా డ్రెస్సులే వేస్తాం కాబట్టి శారీస్ తక్కువ కాబట్టి నేను ఎక్కువగా డ్రెస్సులు తీసుకుంటాను అవకాశం ఉంటే. శారీస్ అనేవి చాలా తక్కువ అండి. శారీస్ అన్నీ కూడా ఈ విధంగా పైన మొత్తం కూడా పట్టులో అయితే పెట్టుకున్నాను. అండ్ పైన కడ్డీ అయితే తీసేసాను, అంటే బట్టలు ఎక్కువ పట్టట్లేదు అనమాట. కడ్డీ తీసేస్తే కొంచెం బట్టలు ఎక్కువగా పడుతున్నాయి, అది తీసేసి పై వెనకాల పెట్టేసాను.
ఇక్కడేమో సిల్క్ చీరలు అనమాట. ఇవన్నీ కూడా వర్క్ అండ్ నార్మల్ నార్మల్గా ఉన్నాయి కూడా, అన్నీ కూడా సిల్కే కాబట్టి ఇవన్నీ కూడా ఒక చోట అయితే పెట్టుకుంటున్నా. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఏది ఎక్కడ ఉండిద్ది అనేది మనకి కొంచెం తెలిసిద్ది కదా, సో అందుకు నేనైతే ఇలా సర్దుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను మా అందరి బట్టలు కూడా ఒక్క చోట పెట్టను, ఒక్కో రేకులో ఒక్కోలు పెడతానమాట. సో అలా నాయి పైన అలా రెండు రేకులకి చీరలు అలా సరిపోయాయి. డైలీ వేర్ శారీస్ అయితే బయటన సెల్ఫ్లోనే పెట్టేశాను, ఎందుకంటే అవి ఎప్పటికప్పుడు కట్టుకోవాలి కదా, పద్దాక మళ్ళీ బీరువాలో ఎందుకని చెప్పి బయట నుంచాను. అండ్ మా పిల్లలు కూడా సేమ్ అంతే, డైలీ వేరు బయట నుంచి అప్పుడప్పుడు పండగలకి అలా కట్టుకునే ఉంటాయి కదా, అవి మాత్రమే బీరువాలో సర్దానండి. మా వారికి కూడా ఇంకా మిగతా డైలీ యూజ్ అన్నీ కూడా మళ్ళీ సెల్ఫ్ కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నా. వెనకాల కవర్ అలా అతికించాను చూసారా, టేపు వేసి. వర్షం వచ్చేటప్పుడు తేమకి బట్టలు తడిసిపోతున్నాయి, సో అందుకని అలా వెనకాల అయితే అలా అతికించాను. అది అతికించి నుంచి ఎంత వాన పడినా సరే బట్టలకైతే ఏమీ కాలేదు, అంటే వెనకాల కొంచెం ప్లాస్టింగ్ అవ్వలేదు, సో అందువల్ల అందుకని ఇలా అయితే చేసుకున్నాను అప్పట్లో. ఇప్పుడు బీరువా వచ్చింది కదా, డైలీ వేర్ బట్టలన్నీ ఇందులో ఉంచేసి అప్పుడప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు అలా కట్టుకునే మంచి అన్నీ కూడా బీరువాలో సర్దేసుకున్నాను. పైన చీరలు పెట్టేదాన్ని కదా, దానిలో అయితే అసలు ఏమీ పెట్టలేదు, దాన్ని అలా ఖాళీగా ఉంచేసాను. ఇంకా మిగతా వాటిలో అయితే బట్టలు సర్దేసుకున్నానండి. ఇక్కడ ఊరి నుంచి బ్యాగ్ తీసుకొచ్చాను కదా, ఇంకా అవి కూడా తీయలేదు. ఎలానో బీరువా సర్దేటప్పుడు తీసుకుందాంలే, బయటనున్నా సరే మొత్తం కలిసిపోతాయని చెప్పి వీటిని బయట తీయలేదనమాట. ఈ డ్రెస్ ఏమో మా బుడ్డదానికి మొన్న పండక్కి మా అక్కయ్య వాళ్ళు తీశారు, కాకపోతే ఇప్పటివరకు ఒకసారి కూడా వేయలేదులేండి. పండక్కి రేణుకి సాత్వికకి ఇద్దరికి బట్టలు తీశారండి. కాకపోతే పండగలో నేను తీసుకెళ్ళినవే సరిపోయాయి, అందుకే ఇంకా కొత్త ఎందుకులో వేయడం అని చెప్పి వేయలేదు. పైగా అసలు అప్పుడు ఈ వేసవి కాలం అదే ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా ఉండే బట్టలే వేశాను. ఇంక ఈ శారీ అయితే నేను మహాలక్ష్మి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను ఈ శారీ. అలానే ఇప్పుడు ఇదిగోండి ఈ శారీ ఒకటి రెండు కూడా మహాలక్ష్మి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకున్నా. ఇది బోట్ నెక్ వచ్చింది. రీసెంట్గానే దీన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఒకసారి కట్టుకొని చూపిస్తానండి, చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. అంటే నాది మొన్న మీషోలో ఒక శారీ తీసుకున్నానని చెప్పాను కదండి, బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నానని. ఆ శారీ ఏమో ఇంకా మహాలక్ష్మి అడిగింది, తనకైతే వదిలేసాను. తనకు అది వదిలేసి ఇంకా నేనేమో తన దగ్గరేమో ఈ రెండు చీరలు అయితే తెచ్చుకున్నా. ఒకటి డైలీ వేర్గా బాగుంటుందని, ఇంకోటేమో కొంచెం పట్టు టైప్లో. నెక్స్ట్ ఈ చీర వచ్చి నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడ మా బాప అయితే నాకు పెట్టింది. అంటే పెళ్ళైనప్పటి నుంచి నాకు చీర పెట్టలేదని చెప్పి ఆ రోజు చీర ఇచ్చిందనమాట. చీర ఇచ్చి వంద రూపాయలు ఏమో గాజులు ఎంచుకోమంది. అండ్ పిల్లలకి నేను పూల జడ వేస్తానని చెప్పి ఈ జ్యువెలరీ అయితే మహాలక్ష్మి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాను. ఇప్పట్లో వాళ్ళకి ఏం పండుగలు ఏమీ లేవు, ఇంకా ఎలానో ఖాళీ ఉండడమే కదా అని చెప్పి ఇంకా నేనైతే తీసుకొచ్చా. నెక్స్ట్ ఏమో గాజులన్నీ కూడా మంచిగా అయితే సర్దేసుకుంటున్నా. అన్నీ కూడా ఎక్కడొక్కడ అన్నీ మిక్స్డ్ చేసేసామన్నమాట. సో ఎలా పడితే అలా అయితే పెట్టేశాను. ఇంకా వాటన్నిటిని కూడా నీట్గా సర్దేసి డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టుకోవాలి. డ్రెస్సింగ్ టేబుల్లో సర్దడానికి ప్రస్తుతానికి అంతగేమీ లేదు, జస్ట్ ఈ గాజులు అవి పెట్టి ఇంకా ఏమైనా చిన్న చిన్న వస్తువులు, డైలీ వేర్ వస్తువులు, పౌడరు అలా పిల్లలవన్నీ కూడా పెట్టుకుంటున్నా. గాజులు అయితే ఇలా అన్నీ కూడా బాక్సుల్లో పెట్టుకున్నానండి. అంటే స్టోన్ వచ్చినవి అప్పుడప్పుడు కొంచెం మంచిగా ఉండేవన్నీ పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకొన్నేమో స్టాండ్కి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ సెట్ అయితే నేను తెచ్చుకున్నా. ఇంకా రెండో సెట్ ఉంది కదండి పెద్దది, దాని మీద పాపిడి బిళ్ళ కూడా తెచ్చుకున్నా. అండ్ ఇవి మాటీలు నాకైతే బాగా నచ్చాయి. చెల్లి పెళ్ళికి తీసుకున్నవి. ఇంకా తనేమో మాటీలు పెట్టుకోదు, సో అందుకే ఇంకా నన్ను తీసుకోమంది. అండ్ ఈ గాజులు కూడా తనే తీసుకుందంట, ఇచ్చింది. ఇవన్నీ కూడా ఇప్పుడేమో గాజులు అవి స్టాండ్కి పెట్టేశాను. వీటన్నిటిని కూడా చూసారు అసలు ఎంత గందరగోళంగా ఉందో. నాకైతే అసలు ఒక్క క్షణానికి హెడేక్ వచ్చేసింది. అంత సర్దేసరికి వేస్ట్ బట్టలన్నీ కూడా తీసో పక్కన పెట్టేశాను. మంచి మంచివన్నీ కూడా మంచిగా సర్దేసుకున్నానండి. అంటే కొన్ని పిల్లలకి పొట్ట పొట్టు అయిపోయినవి, చినిగిపోయినవి కూడా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ నేను ఇది మీషోలో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ తెలుసు. సో దాన్ని కూడా ఎలా అయితే అన్నీ కూడా అంటే చిన్న చిన్నవి మెడలో వేసుకునేవి, అలానే ఇయర్ రింగ్స్, చిన్నపిల్లల గాజులు ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకున్నాను. సో నాకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. జ్యువెలరీ వరకు అంతా కూడా ఈ చిన్న బాక్స్లో అయితే అలా సర్దేసుకున్నాను. ఫస్ట్ పెద్ద బాక్స్ పెట్టాను కదా, బాగా పెద్దది అనిపించింది, అందుకే ఈ చిన్న దానిలో సర్దుకున్నాను. అండ్ గాజులు కూడా ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇవేమో నా మా నావే, బట్ పెద్దవైపోయాయి నాకు. అంటే మా పెద్దమ్మ కొనలేకుండా తీసుకొచ్చింది, అందుకే ఇంకా మా అక్కయ్యకి ఇచ్చేసాను. ఇంకే మిగతా అన్నీ కూడా బీరువాలో కొన్ని, డ్రెస్సింగ్ టేబుల్లో కొన్ని అయితే సర్దుకుంటున్నాను. గాజులు అయితే మాత్రము నేను ఇప్పట్లో కొనవలసిన పనే ఉండదు, ఎందుకంటే స్టోన్ వర్క్ స్టోన్ వచ్చినవి ఇలా ఈ మూడు సెట్లు అయితే పైన పెట్టేశాను. పిల్లలకి అందకుండా డ్రెస్సింగ్ టేబుల్లో పైన పెట్టుకున్నానండి. ఇంకో మూడు డజన్లు సాదావన్నమాట, అబ్బాయి అంటే డైలీ వేసుకునేటట్టు ఉంటాయి. అవేమో నా దగ్గర గాజుల స్టాండ్ ఉంది తెలుసు కదా, అందులో పెట్టేశాను. ఇక్కడ చూసారండి, వీటిని నేను మీషోలో తీసుకున్నాను. అంటే మొక్కలకి మొక్కల కోసమని తీసుకున్నాను. మనీ ప్లాంట్లు అల్లించేటప్పుడు పడిపోకుండా ఉంటాయని సపోర్ట్ తీసుకున్నా. దాన్నేమో నేను డబల్ టేప్తో ఇలా అయితే లోపల పెట్టుకుని దానికైతే ఇలా నల్లపూసలు అన్నీ కూడా పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు వెతుక్కోకుండా అప్పటికప్పుడు అలా తీసి మెడలో వేసుకుని వెళ్ళిపోవచ్చు. నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ ఇక్కడ బట్టల కబోర్డ్ అయితే ఇలా అయితే మొత్తం సర్దేసుకున్నాను. పైదైతే ఖాళీయే, దానిలో ఏమీ ఇంకా పెట్టలేదు. సో ఇంకా బీరువా అయితే ఇలా అయితే సర్దుకున్నానండి. మీకు నచ్చిందో లేదో చెప్పండి. నేనైతే ఇక్కడ ఒక ఆర్డర్ మీద అయితే సర్దుకున్నానండి. మరి మీరు ఎలా సర్దుకుంటారో నాకు తెలియదు. ఒకవేళ నేను సర్దుకునే విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలానే సర్దుకోండి. ఇంక ఇక్కడ నా బట్టలు, డ్రెస్సులు నార్మల్గా అప్పుడప్పుడు బయట బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటా కదా, అవన్నీ కూడా ఇలా సర్దుకున్నాను. అండ్ మా వారివి కూడా, పిల్లలు కూడా సేమ్ కింద అయితే పిల్లలవి ఆల్బమ్స్ కూడా మాయి లోపల పెట్టేశానండి. అండ్ కింద జ్యువెలరీ అలానే ఒకవైపు అయితే ఉన్నాయి, కొత్త చీరలు అనమాట అవి. సో వీటన్నిటిని కూడా ఇలా సర్దుకున్నాను. అంటే ఇంకా స్టిచ్ చేయలేదు ఆ చీరలు, అందుకని కింద పెట్టేశాను. అండ్ ఇక్కడ చూసారా, మా పిల్లకాయలంతా కూడా పూలు కోయడానికి వెళ్ళారు. నేను చింతపండు బయట ఆరబెట్టాను కదండి, సో అది కూడా ఎత్తేసి లోపలైతే పెట్టేశాను. కాకపోతే ఉట్టేమీ తీయలేదు, అంత టైం లేదనమాట.
ఇంకా సాయంత్రం నుంచి మా వాళ్ళంతా వస్తాను. బీరువా సర్దడం కూడా అయిపోయింది కదా, అలాగా కాసేపు గాలికైతే బయట అందరం కూడా కూర్చున్నాము. ఎక్కడ వాన వచ్చిద్దని చెప్పి పొద్దున్నే పొలానికి వెళ్ళి కాయలు కోసాము. ఇప్పుడు ఎండ చూసారు ఎలా ఉందో. కాసేపు ఆగి చెట్ల కాడికి వెళ్ళి పొద్దున్న కోసిన కాయలు గోతాలకు ఎత్తాలి. సో ఇక్కడ మా వాళ్ళు చూసారు ఎన్ని పూలు కోసుకొచ్చారో, మల్లె పూలు అన్నీ పెద్ద పెద్దవి. అండ్ ఇందులో జాజులు కూడా ఉన్నాయి చూసారా. ఇంక వీటిని ఇప్పుడు మా అక్క అయితే మాల కట్టిద్ది. ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.